Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో పీఎఫ్ నుండి పెన్షన్ డబ్బుల్ని ఎలా విత్డ్రా చేయాలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ ఒక ఈపీఎఫ్ మెంబర్ది Form ten C pension claim అయితే అప్లై చేయబోతున్నాను. సో ఏ విధంగా అప్లై చేస్తానో మీరు చూడవచ్చు వీడియోలో. ముందు ఇక్కడ మనము పీఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పీఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అయ్యారు. సో లాగిన్ అయిన తర్వాత ముందు మనకు డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఉందో లేదా చూసుకోవాలి. సో డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఉంటేనే మనము పెన్షన్ని అప్లై చేయగలము. అలానే కనీస సర్వీసు సిక్స్ మంత్స్ ఎబో అయితే మీరు డ్యూటీ చేసి ఉండాలి. సో గతంలో మనకు ఈపీఎఫ్ఓ ఏం చెప్పిందంటే సిక్స్ మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్నా కూడా పెన్షన్ విత్డ్రా చేసుకోవచ్చు అని చెప్పింది. కానీ ఈపీఎఫ్ఓ చెప్తుంది, కానీ అది చేయదు. కాబట్టి సిక్స్ మంత్స్ కంటే తక్కువ సర్వీస్ ఉన్న వాళ్ళకు పెన్షన్ అయితే అప్లై చేయడానికి ప్రస్తుతానికైతే ఆప్షన్ లేదు. ఓకే, వీరి యొక్క సర్వీస్ అయితే సిక్స్ ఇయర్స్ వరకు ఉంది కాబట్టి ఇప్పుడు నేను పెన్షన్ అప్లై చేస్తున్నాను. సో దానికోసం ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ మనకు కనిపిస్తుంది. అంతకంటే ముందే మీరు బ్యాంక్ కేవైసీ అయితే పూర్తి చేసుకోవాలి. బ్యాంకు, ప్యాను, ఆధారు ఈ మూడు కూడా మీ పీఎఫ్ అకౌంట్కు లింక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇక్కడ మనకు ఆన్లైన్ సర్వీస్ అనేది కనిపిస్తుంది. సో దీని మీద మనము క్లిక్ చేసుకుంటే బ్యాంక్ పేజ్ ఓపెన్ అవుతుంది. తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసి వెరిఫై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు date of joining, date of exit రెండు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. సో ఈ డేట్ ఆఫ్ జాయినింగ్, ఎగ్జిట్ రెండు ఉంటేనే మనము పెన్షన్ అప్లై చేయగలము. సో ఇప్పుడు ఇక్కడ నేను బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేస్తాను. తర్వాత బ్యాంక్ అకౌంట్ని మనం ఇక్కడ వెరిఫై చేసుకున్న తర్వాత ఇక్కడ ఎస్ మీద మనము క్లిక్ చేస్తాము. క్లిక్ చేసినట్లయితే తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు మనకు ఆన్లైన్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ మీద క్లిక్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇలా మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు పిఎఫ్ మెంబర్కి సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఇక్కడ కనిపిస్తాయి. Mobile number, U A N number, date of birth, అలానే PAN number, date of joining, date of exit అన్నీ ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత కొంచెం మనం ఇక్కడ కిందికి స్క్రోల్ డౌన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ I want apply for మీద మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు Form nineteen, Form ten C, scheme certificate, Form thirty one advance అనేవి ఆప్షన్స్ కనిపిస్తాయి. దీంట్లో నేను ఇప్పుడు పెన్షన్ అప్లై చేస్తున్నాను కాబట్టి ఫామ్ టెన్ సి మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత అలానే ఇక్కడ నేను ఆల్రెడీ వీరికి ఫామ్ నైన్టీన్ అనేది అప్లై చేశాను. ఒకసారి ఇక్కడ నేను క్లిక్ చేసి చూపిస్తాను. ఇది పెండింగ్ అయితే ఉంది.
ఓకే, ఈ కొంచెం లోడింగ్ అయితే తీసుకుంటుంది, మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూడొచ్చు, ఫామ్ నైన్టీన్ అనేది ఆల్రెడీ పెండింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను పెన్షన్ అయితే అప్లై చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఇక్కడ ఫామ్ టెన్ సి మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేసినట్లయితే కొన్నిసార్లు అయితే ఈ ఫామ్ టెన్ సి సబ్మిట్ అవ్వట్లేదు, ఏదో ఒక ఎర్రర్ అనేది కనిపిస్తుంది. అంటే ప్రాబ్లం, టెక్నికల్ గ్లిచ్ అనేది ఉంది కాబట్టి పెన్షన్ అప్లై చేస్తున్నప్పుడు కొందరికి ఓపెన్ అవుతుంది, కొందరికి ఓపెన్ కావట్లేదు. ఇక్కడ చూడండి, వీరికైతే ఫామ్ టెన్ సి అనేది ఓపెన్ అయింది. ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన అడ్రస్సు, డిస్టిక్, స్టేటు ఇవన్నీ మనము ఎంటర్ చేసుకొని తర్వాత ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ అడుగుతుంది. బ్యాంక్ పాస్బుక్ స్కాన్ చేసి హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఉండేలాగా సెట్ చేసుకొని మీరు అప్లోడ్ చేయాలి. ఇక్కడ నేను ఇవన్నీ ఎంటర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి మీరు చెక్ చేసుకోవాలి, డబల్ చెక్ చేసుకోవాలి ఏ ఫామ్ అప్లై చేస్తున్నారు అనేది. ఓకే, ఇక్కడ మీరు చూసుకుంటున్నారు ఓన్లీ పెన్షన్ విత్డ్రాల్ క్లెయిమ్ అనేది కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేస్తాము. తర్వాత అడ్రస్ ఇక్కడ ఇవన్నీ ఎంటర్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ ఏదైనా ఒకటి మనం అప్లోడ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ మనకు ఒక చెక్ బాక్స్ కనిపిస్తుంది. సో దీనిపైన మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఆధార్ ఓటీపీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దీని మీద క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు గెట్ ఆధార్ ఓటీపీ. సో దీనిపైన క్లిక్ చేస్తే మన మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. కొన్నిసార్లు ఓటీపీ రావడంలో లేట్ అయితే ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఓటీపీ ఎంటర్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఓటీపీ ఎంటర్ చేశాను. దాని తర్వాత validate O T P and submit claim form మీద క్లిక్ చేస్తాం. క్లిక్ చేసినట్లయితే ప్రస్తుతం మనకు ఫామ్ టెన్ సి అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. ఒక వన్ మినిట్ అయితే మీరు వెయిట్ చేయాలి. ఓకే, వెయిట్ చేసినట్లయితే చూడండి ఈ విధంగా మనకు వస్తుందన్నమాట. ఓకే, దీనికి సంబంధించినటువంటి మనకు మెసేజ్ ఈ విధంగా కింద కనిపిస్తుంది. Form nineteen form ten C submit అయ్యిందా లేదా. ఇక్కడ మనం చూసినట్లయితే O T P has been verified, eKYC updated and pension withdrawal claim submitted successful అని ఈ విధంగా వస్తుంది. సో ఇప్పుడు మనకు పిఎఫ్ ఇదివరకు అప్లై చేశాను కాబట్టి ఇప్పుడు నేను పెన్షన్ అప్లై చేశాను. సో ఎన్ని రోజులు మనకు సమయం పడుతుంది ఈ డబ్బులు మన బ్యాంకులోకి రావడానికి అంటే సుమారుగా ఫిఫ్టీన్ డేస్ నుండి ఇప్పుడు వన్ మంత్ వరకు టైం అనేది తీసుకుంటుంది. అంతకంటే తొందరగా రావచ్చు. ఒకవేళ ఆ పిఎఫ్ ఆఫీస్లో క్లెయిమ్స్ తక్కువగా ఉంటే తొందరగా వస్తుంది, లేదంటే వన్ మంత్ వరకు టైం పట్టవచ్చు. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.